అందరికి కూడా నమస్కారం ఈ రోజున బీసీ సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు శంకర్రావు గారు మరి తెలుగుదేశం పార్టీ కూటమికి మద్దతు తెలిపినందుకు ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎందుకంటే లోగడ తెలుగుదేశం పార్టీలో బీసీలకు ఏ విధంగా న్యాయం జరిగింది అనేది బీసీ సంఘాలన్నీ కూడా గుర్తించి ఈ రోజున ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధమైన ఇబ్బందులు జరిగిందనేది వాళ్ళందరూ కూడా గమనించుకొని మళ్ళీ వాళ్ళు నిర్ణయం తెలుగుదేశం పార్టీ పట్ల తీసుకున్నందుకు వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎందుకంటే బీసీలకి బీసీకి సెపరేట్ డిక్లరేషన్ చేసి ఎన్టీ రామారావు గారు స్థాపించినప్పటి నుంచి కూడా బీసీలకి ఏ విధమైన న్యాయం చేసిందనేది చెబుతూనే బీసీ డిక్లరేషన్లో ప్రతి బీసీకి కూడా న్యాయం చేస్తామని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారో మరి దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా అది బాగుంది మనం అందరం కూడా బీసీలకి ఈ విధంగా చెయ్యాలి బీసీలకి న్యాయం చేయాలి అనేది ఒక నిర్ణయం తీసుకుని మరి బీసీలందరికీ కూడా సెపరేట్గా యాభై సంవత్సరాలకే పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెంచడం అలాగే బీసీ కార్పొరేషన్ మళ్ళీ ఇవ్వటం మరి అన్నీ కూడా అదే ఇన్సూరెన్స్ వచ్చేసరికి ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు చేయటం ఇవన్నీ పెంచడం జరిగింది బీసీలు అందరూ కూడా కంఠంతో ఎన్డీఏ కూటమికి అందరూ కూడా మద్దతు పలకవలసిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే ఈ ఈ గవర్నమెంట్లో జరిగే దాడుల్ని ఎవరైనా సరే మాట్లాడితే అణిచివేత ధోరణికి ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డిగా తీసుకెళ్లారు ఎవరైతే మాట్లాడలేని పరిస్థితిలో వాళ్ళకి స్వేచ్ఛాయుత వాతావరణం లేదు ప్రతి ఒక్కరు కూడా గమనించారు ప్రజలే కాదు అనేక మంది బీసీ సంఘాలు ఎందుకంటే పేరుకి బీసీ నాయకులకి ఏదో పదవులు ఇస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి మేటంతా కూడా ఆయన దగ్గరే పెట్టుకున్నారు ఏ నాయకుడు కూడా మాట్లాడలేని పరిస్థితి పేరుకి బీసీ నాయకులకి ఆ మంత్రి పదవి ఇచ్చాం ఈ కార్పొరేషన్ ఇచ్చామని చెబుతున్నారు తప్పితే మొత్తం పవర్ అంతా కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంది బీసీలందరూ అందరూ కూడా గుర్తించారు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీలోనే బీసీలకి స్వేచ్ఛాయుత వాతావరణం ఉండదు అందరూ గమనించారు తప్పనిసరిగా బీసీ సోదరులందరూ కూడా ఏదైతే న్యాయం కోసం పోరాటం చేస్తుందో తెలుగుదేశం పార్టీ న్యాయం పక్కన బీసీ సోదరులందరూ ఉండాలని ఏదైతే రాష్ట్ర రక్షణ కోసం బీసీ సంఘాలందరూ కూడా ఐక్యంగా పోరాడాలని ఆ ఐక్యానికి ఏదైతే పోరాటం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి చేస్తుందో దాని పక్కన నిలవాలని బీసీ సోదరులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం